హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome. నేను మీ సుభాష్ మెరువా. చూసారా, కోవిట్లో దుమ్ము లేసింది. టైం అయితే సాయంత్రం ఇప్పుడు ఏడు గంటలు అవుతుంది. ఈ దుమ్ముతో పాటు రుతుబ్బా కూడా వచ్చింది. రుతుబ్బా అంటే ఇక్కడ వేడి, ఉబ్బరం అనమాట మన భాషలో. ఈ ఉబ్బరం ఎట్టుంటుందంటే, మనం నడుస్తా పోతానే కూడా ఒక బిందె నీళ్లు తీసుకొచ్చి మన నెత్తిలో పోస్తే కింద దాకా ఎట్ట కారుతుందో కారుతాయో అట్ట కారుతుంది చెమట. ఇంటికాడైతే అందరూ అనుకుంటా ఉంటారు, వాడే కువైట్లో ఉన్నాడు, ఏం ఇబ్బంది లే, బ్రహ్మాండంగా ఏసీలో ఉన్నాడు, బ్రహ్మాండంగా కార్లో ఏసీ ఉంటుంది అని. ఇవన్నీ ఇక్కడ అన్నీ పతలచ్చమయం, ఏసీలో ఏమి ఉండేదిలే. మన రూమ్లో ఉన్నప్పుడే ఏసీ గీసీ అన్నీ. కోవిడ్ అయితే ఏదన్నా బయట పని చెప్పిన అంటే జమియాలకు గిమియాలకు దగ్గరలో నడుచుకుంటానే పోయి రావాలా. చూసారా, సమయం ఏడైతే కూడా దుమ్ము చూడండి ఎట్లా లేచిందో, విపరీతమైన దుమ్ము లేచింది. ఈ దుమ్ముకు ఊపిరి కూడా ఆడదు సరిగ్గా. ఇది చాలా మంది తొక్కులాడుతుంటారు, కోవిడ్కి రావాలా కోవిడ్కి రావాలా అని. కోవిడ్కి వస్తే సరిపోలే. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.